నేటి రాశి ఫలాలు makara rasi. makara rasi వారికి ఈరోజు ఆర్థిక అనుకూలత అనేది కలుగుతుంది. ఇక వస్తు వాహన యోగం అయితే కనిపిస్తుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక వ్యాపారస్తులు ఎవరైతే భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నారో వారి యొక్క వ్యాపారాలు అనేవి లాభాల బాటన పడతాయి. ఇక భూ క్రయ విక్రయాలంటే రియాల్టర్స్ ఎవరైతే ఉన్నారో వారు ఈరోజు మరింత ఉత్సాహవంతంగా పనులను కొనసాగిస్తారు. రాజకీయ నాయకులు రాజకీయ సంబంధిత చర్చల్లో పాల్గొంటారు ఈరోజు. ఇక విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. అలాగే ప్రముఖులతో పరిచయాలు అనేవి ఏర్పడే అవకాశం అయితే ఈరోజు makara rasi వారికి ఉంది. అలాగే సోదరుల నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. ఇక ఈరోజు makara rasi వారు శుభవార్తలను వింటారు. విదేశాలలో ఎవరైతే స్థిర నివాసం ఏర్పరచుకోవాలనుకుంటున్నారో వారికి ఈరోజు మంచి రోజుగా చెప్పవచ్చు. గ్రీన్ కార్డు లభిస్తుంది. అలాగే సంతానపరమైన శుభవార్తలను makara rasi వారు ఈరోజు వింటారు. అలాగే makara rasi వారు ఈరోజు కొన్ని వేడుకలలో పాల్గొంటారు. ఆస్తి వివాదాలు ఏవైతే నెలకొని ఉన్నాయో అవి ఈరోజు పరిష్కార దిశగా సాగుతాయి. అలాగే makara rasi వారికి ఈరోజు సంఘంలో గౌరవ మర్యాదలకి లోటు అనేది ఉండదు. సంఘంలో గౌరవ మర్యాదలకు లోటు అనేది ఉండదు. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి నూతన పెట్టుబడులు అనేవి అందుతాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆశయ సాధనకు కావలసిన ప్రోత్సాహం అనేది ఈరోజు లభిస్తుంది. చిత్ర పరిశ్రమ వారు, పారిశ్రామిక వర్గాల వారికి విదేశాల నుండి ఆహ్వానాలు అనేవి అందుతాయి. విద్యార్థులు కూడా తాము అనుకున్న అవకాశాలను పొందగలుగుతారు. ముఖ్యంగా makara రాశిలోని మహిళలకి కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు అనేవి లభిస్తాయి. makara rasi వారికి ఈరోజు అదృష్ట రంగులు పసుపు మరియు కాఫీ, ప్రతికూలమైన రంగు తెలుపు, అదృష్ట సంఖ్య 4. ఈరోజు makara rasi వారు అష్టలక్ష్మి స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.